ipl రెండు వేల ఇరవై ఐదు కోసం క్రికెట్ అభిమానులంతా ఎంతో ఆసక్తిగా ఎదురు చూస్తున్నారు కదా. అలాగే దిగ్గజ క్రికెటర్ మహేంద్ర సింగ్ ధోని ఆట చూసేందుకు కూడా కొన్ని వేలాది మంది ఫ్యాన్స్ వెయిటింగ్. ఎందుకంటే అసలు ధోనికి ఏ ఏ ఇయర్ అయినా సరే ఇది లాస్ట్ ఐపీఎల్ ఏమో అన్న చర్చ నడుస్తున్న క్రమంలో ధోని బ్యాటింగ్ చూసి తీరాల్సిందే అన్న ఒక వైబ్ అయితే ఉంటుంది. అయితే తన అభిమానుల కోసం ఐపీఎల్ ఆడుతున్న ధోని ఈ సీజన్ ఆరంభానికి ముందే అన్ని టీమ్స్కు ఒక ఊరమాసు వార్నింగ్ ఇచ్చాడు. గత సీజన్లో గాయంతో ధోని ఎక్కువగా బ్యాటింగ్ చేయలేదు. లాస్ట్ రావడంతో ఒకటి అర ఫోర్లు సిక్సర్లు లాగేసి ఇక అవుట్ అయితే అవుట్ అయ్యాడు, లేదంటే లేదు అన్నట్టుగానే ఆడటం జరిగింది. కానీ పెద్దగా ఇన్నింగ్స్ ఏమీ తను నిర్మించలేదు. సో ఈసారి కూడా ధోని పెద్దగా ఆడకపోవచ్చు అంటూ ఇతర టీమ్స్ భావిస్తూ ఉంటుంటారు. అలా అనుకోవడానికి అస్సలు వీల్లేదని ఈసారి ధోని ప్రతాపం ఏంటో చూస్తారు అంటూ శాంపుల్గా ఒక షాట్ వదిలాడు. అది చూస్తే వింటేజ్ ధోని గుర్తొచ్చాడు. ధోని ట్రేడ్ మార్క్ షాట్ అయిన హెలికాప్టర్ షాట్ను ధోని చాలా అవలీలగా ఆడుతూ కనిపించాడు. అంతేకాకుండా వీలు చిక్కినప్పుడల్లా క్విక్ సింగిల్స్, క్విక్ డబుల్స్ తీస్తూ అందరినీ షాక్కి గురిచేశాడు. అది కూడా స్పీడ్ గన్ అయిన మతీష్ మతీష్ పతిరానా బౌలింగ్లో షార్ప్ యార్కర్ను సిక్సర్గా మలిచాడు. అది చూసి అక్కడున్న వాళ్ళందరూ షాక్ అయ్యారు. అబ్బో అన్నకు వయసు అయిపోయేదే అయిపోలేదోయ్ అంటూ రియాక్షన్ ఇచ్చారు. ఎంతైనా ధోని హెలికాప్టర్ షాట్ ఆడితే చూసేందుకు చూడముచ్చటగా ఉంటుంది. అంతేకాకుండా మంచిగా పరుగులు కూడా తీస్తూ గత ఎనిమిది నెలలుగా ధోని తన గాయాన్ని కూడా చక్కగా తను రికవర్ చేసుకుని ప్రస్తుతం ఫుల్ ఫిట్గా కనిపిస్తున్నాడు. ఇక చెన్నై సూపర్ కింగ్స్లో కనుక ధోని వస్తే మాత్రం రచ్చ రచ్చనే చెప్పుకోవాలి.